Hi friends, welcome to our channel Yash Nallaguntla. ఈరోజు వీడియో ఏంటి అంటే, మా చిన్ను మేమందరం కలిసి కుక్కడం అయితే వెళ్ళాము మమ్మీ వాళ్ళ ఇంటికి. సో చూడండి, వెళ్ళగానే మా చిన్ను వాళ్ళు ఉయ్యాల కట్టించుకొని ఊగా ఊగుతున్నారు. సో మా మమ్మీ ఏమో గారెలు ప్రిపేర్ చేయడానికి అని చెప్పి పల్లీలు అవన్నీ వేయించి పెట్టింది.
అన్ని పోయినా ఒకసారి ఏమో అయితాయా? ఏముంది కూడే మామూలు.
సో పల్లీలు అయితే దంచి పక్కన పెట్టుకుంది. సో పల్లీలు వేసి పచ్చికారం వేసి గారెలు చేద్దామని అనుకుంటున్నాము. సో వాటి కోసం అయితే పచ్చిమిర్చి కూడా కడుక్కొని వచ్చింది మమ్మీ. సో దీన్ని రుబ్బి పక్కన పెట్టుకున్నాము. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ పిండి చూసుకొని మమ్మీ జల్లడి జల్లెడతో జల్లించి పెట్టుకుంది, ఎందుకంటే దాంట్లో ఇంకేమన్నా ఉందా అని చెప్పి. సో ఈరోజైతే మేము కట్టెల పొయ్యి మీద చేద్దాం అనుకుంటున్నాం కదా. పల్లెటూరు అంటేనే మనం కట్టెల పొయ్యి మీద కదా, మనం ఊర్లలో ఖచ్చితంగా కట్టెల పొయ్యి యూజ్ చేసి చేస్తాము.
సో ఇప్పుడైతే ఇక్కడ అప్పాలు చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడైతే పొయ్యి మొత్తం క్లీన్ చేయాలి. సో మమ్మీ పిండి కలిపి వచ్చే వరకు నేనైతే ఇదంతా క్లీన్ చేసి పొయ్యి అంటిస్తాను.
సో పొయ్యిలో అయితే మొత్తం బూడిద ఉంది, అది మొత్తం ఎత్తేసి కొంచెం క్లీన్ చేసేస్తే అయిపోతుంది. సో ఇంకా పొయ్యి అయితే అంటించాలి. సో కట్టెలు కూడా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టాడు మా డాడీ. సో ఇంకా ఇప్పుడైతే పొయ్యి అంటించేద్దాం.
సో ఇప్పుడైతే పొయ్యి అంటించేద్దాం. నేను కవర్తో అంటిస్తా.
మమ్మీ ఎక్కుతుండు, మంచం ఎక్కుతుంది.
ఎక్కన్నారా అన్నయ్య?
మళ్ళీ చూసుకో. అవును,
అంత పెద్ద చిన్న చిన్న ఇవ్వు, చిన్న చిన్న కట్ట.
పెద్ద కట్టలు కాదు.
ఇట్లా ఇట్లాంటివి తీసుకొచ్చి కొన్ని చాలు, అన్నీ ఏమొద్దు, కొన్ని కొన్ని ఇవ్వండి.
తీస్తుంది మంచిగానే తీ. ఏం మాట్లాడకండి.
స్టార్ట్.
కారం.
మమ్మీ మూకుడు ఎక్కడుంది?
ఇంట్లో సెల్ఫ్ కింద.
నీళ్ళు పోసు. మమ్మీ, నేను కూడా తీస్తున్నా.
మొత్తం పోయినా మమ్మీ? పోయి. మొత్తం పోయి.
మమ్మీ, నేను కూడా తీస్తున్నా నీ కాడ. మ్యామ్, లైట్ వస్తుందా?
ఇట్లా షార్ట్ షార్ట్ తీస్తున్నా. షార్ట్ మమ్మీ నువ్వు కనిపించట్లే, దాన్ని తీస్తుంటే నువ్వు కనిపించట్లే. కనిపిస్తుందిగా, ఏం కాదులే. మమ్మీ దాన్ని తీస్తుంటే నువ్వు కనబడట్లే, నిన్ను తీస్తుంటే అది కనబడట్లే. నేనెందుకు కనబడాలి? నేను మమ్మీ అక్క కనిపిస్తే కూడా ఏం కాదా?
ఏం కాదులే. దగ్గర ఇప్పుడు దగ్గరగా
చేస్తుంది.
బస్తా పరిచి బస్తలేరా షాట్లు వేసిన చాలులే పడి. ఇంకా ఇంత పోద్దాం నూనె చాలా.
చాలు.
ఇది చేసేటప్పుడు దగ్గరకు వస్తుంది.
ఓకే.
పొయ్యి అన్నీ కనిపిస్తుంది.
అద్దుకోవడానికి ఆయిల్ తీసుకురావాలి.
అక్కడ చూ. ఇప్పుడు నువ్వు చేసే ఏంటి?
గారెలు దూరం పో, కనిపిస్తా. ఎందుకు కనిపించా?
అమ్మో. ఆ పిండి రావు, ఇదిగో ఈ పిండి కూడా కనిపిస్తుంది. అక్కడ
పల్లెం తెచ్చినావా?
తెచ్చిన, దీంట్లోనే ఉందిగా.
దాంట్లో దాంట్లో కట్టుకుంటావా?
మనం మళ్ళీ పెట్టుకోవా?
కోడిగుడ్డు ఆమ్లెట్ వేసి పెడతారులే.
అదే ఏంటిది? టీవీ. అక్క అమ్మా మమ్మ అది లోపలికి పోవట్లే.
పోతుందిలే.
డోరు పెట్టా వచ్చిండు.
జరగమ్మ, వేరే ఇటు ఇట్రా నువ్వు.
పట్టుకో, ఇది పట్టుకో.
నువ్వు వద్దు.
మమ్మ పిజ్జా వాడేది చేస్తున్నావు, వాడేమో చేస్తున్నాడు.
ఏంలే గాలి తీసుంటా పెట్టు.
లేదు.
అది పిండి అది ఇసుంటుంది కట్టుకొని అగో ఆడ పైన అది ఉంది గుడ్డ, అది ఇరా ఫ్రూటీ.
తీసినావా ఫ్రూటీ?
తీస్తున్నా.
ఆ ముక్కు దాంట్లో వేస్తుంది అది.
సరే మమ్మీ, ఎందుకు ఇంకో మాట్లాడుతున్నా? సరే.
ఖరాబ్ అయిందిరా అది మళ్ళీ.
సో గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో ఇవ్వాలి అనుకుంటున్నాము. So thanks for watching our video. Please subscribe.